ఒకే దేశం ఒకే ఎన్నిక లక్ష్యంతో దేశమంతా ఒకేసారి నిర్వహించేందుకు రూపొందించిన బిల్ ఇవాళ లోక్సభ ముందుకు వెళ్ళింది. దీనికోసం ప్రతిపాదించిన నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లు సహా మరో బిల్లును కేంద్రం ఈరోజు సభలో ప్రవేశపెట్టింది. ఈ బిల్లులను కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ సభలో ప్రవేశపెట్టారు. ఎన్డీఏలోని పార్టీలని జమిలికి జైకొట్టాయి. ఎన్డీఏ కూటమిలోని ప్రధాన పక్షమైన బీజేపీతో పాటు T D P, J D U, Shinde Shiv Sena, Ajit Pawar, N C P, J D S, Janasena, Lok Janshakti, Rashtriya Lok Dal, Pattali Makkal Katchi, A G P, Sonelal Apna Dal, National People's Party జమిలికి okay అంటున్నాయి. Congress, D M K, S P, R J D, T M C, B R S, C P I, C P M జమిలికి no అన్నాయి. ఆయా రాష్ట్రాల్లో ప్రతిపక్షాలైన వైసీపీ, బీఆర్ఎస్ కూడా జమిలికి అనుకూలంగా ఉన్నాయి. దీనివల్ల ఎన్నికలు త్వరగా వస్తే మరోసారి ప్రజల్లో అదృష్టం పరీక్షించుకోవచ్చనేది ఆ పార్టీలు భావిస్తున్నాయి. ఒకవేళ జమిలి బిల్లు ఆమోదం పొందితే లోక్సభ నుంచి పంచాయతీల లోక్సభ నుంచి పంచాయతీల వరకు ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి. అంటే పార్లమెంటు, అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి. అలాగే స్థానిక సంస్థలకు కూడా ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తారు. అయితే జమిలీ ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారన్న చర్చ జరుగుతోంది. జమిలీ ఎన్నికలకు అపాయింటెడ్ తేదీగా లోక్సభ తొలిసారి సమావేశమైన రోజును గుర్తించాలని కోవింద్ కమిటీ సిఫార్సు చేసింది. ఈ లెక్కన ఈ లోక్సభ తొలి సమావేశం గత జూన్ ఇరవై నాలుగున జరిగింది. అంటే లోక్సభ కాల పరిమితి తీరిపోయే నాటికి, అంటే జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిది లోపు జమిలీ ఎన్నికలను నిర్వహించాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే జమిలీ ఎన్నికలు ఉండొచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఎన్డీఏ కూటమిలో మిత్రపక్షంగా ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబు జమిలీ ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే అంటూ పరోక్షంగా సంకేతాలు ఇచ్చారు. తన పూర్తి పదవీ కాలాన్ని వదులుకోవడానికి ప్రధాని మోదీ సిద్ధంగా లేరని, ఈ క్రమంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే జమిలీ ఎన్నికలు ఉండొచ్చని మరికొందరు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రెండు వేల ఇరవై ఏడులో ఇరవై ఎనిమిదిలో కూడా జమిలీ ఎన్నికల నిర్వహణను కొట్టిపారేయలేమని, బిల్లు చట్టంగా మారాక ఇది అంత కష్టతరమైన పనేమీ కాదని మరికొందరు వాదిస్తున్నారు. ఇక కొత్త పార్లమెంటు భవనంలో ఓటింగ్ జరగడం ఇదే తొలిసారి. పూర్తిగా ఎలక్ట్రానిక్ పద్ధతిలో ఈ ఓటింగ్ జరిగింది. ఓటింగ్ సమయంలో సభలో మొత్తం మూడు వందల అరవై తొమ్మిది మంది సభ్యులుండగా ఇందులో రెండు వందల అరవై తొమ్మిది మంది సభ్యులు అనుకూలంగా ఓట్లు వేయగా నూట తొంభై ఎనిమిది మంది సభ్యులు వ్యతిరేకించారు. సభ్యులకు ఓటింగ్ను క్రాస్ చెక్ చే చేసుకునే అవకాశం కల్పించారు స్పీకర్. అలాగే ఎలక్ట్రానిక్ ఓటింగ్ పద్ధతిపై అనుమానాలు ఉన్న పేపర్ స్లిప్ల ద్వారా ఓటు వేసే అవకాశం ఇచ్చారు. ఓటింగ్ అనంతరం సాధారణ మెజారిటీతో జమిలీ ఎన్నికల బిల్లు బీజేపీకి పంపడానికి అనుమతి లభించింది. దీంతో జమిలీ ఎన్నికల బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపుతున్నట్లుగా స్పీకర్ ప్రకటించారు.